నాడి జ్యోతిష పరిశోధన కేంద్రం అమలాపురం నుంచి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. అందరికీ ధన్యవాదాలతోటి మీకు మొన్న పాఠంలో చెప్పినటువంటి నాడీ జ్యోతిష్యాన్ని ఏ రకంగా పంచాంగ గణితం కావచ్చు, నాడీ జ్యోతిష్యం కావచ్చు, ముహూర్త విభాగాలు కావచ్చు, దాంట్లో ఉండేటువంటి స్ట్రెంగ్త్లు ఎంత ఉన్నాయి, ఏ ముహూర్తానికి మనం నిర్ణయం చేసుకుంటే వివాహానికి భార్యాభర్తలు ఇద్దరికీ కూడా కుజ భగవానుడు, శుక్ర భగవానుడు, చంద్ర భగవానుడు, కుజ భగవానుడితో పాటుగా ఈ యొక్క గురు భగవానుడు యొక్క అనుగ్రహం చేత మూఢమి యొక్క ప్రభావము, రాహుకేతువుల యొక్క ప్రభావము ఆ లగ్నం మీద ఏనా పడుతోందా అని చెప్పగలిగేటువంటి ఎనర్జీ లెవెల్స్ని బయటికి లాగగలిగి ఎంత శాతము ముహూర్తానికి బలం ఉన్నది అని చెప్పగలిగేటువంటి శాస్త్రమే అడ్వాన్స్డ్ సిస్టమ్ ఆఫ్ క్వాంటం theory. Quantum theory ద్వారా దాని బలాలు ఎంత ఉన్నాయి అని తేల్చుకోవలసినటువంటి విషయాన్ని ఎవరైతే చెప్పగలరో, చెప్పబోతున్నారో, ఏ రకంగా మనం అప్రోచ్ అవ్వాలి, ఏ లగ్నానికి ఎంత బలం ఉంది, ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి, 27 నక్షత్రాలలో 12 లగ్నాలలో ఏ లగ్నంలో ఉండేటువంటి శుభత్వాన్ని గురుడు యొక్క దృష్టి పడుతోంది, శుక్రుడి యొక్క దృష్టి పడుతోంది, చంద్రుడి యొక్క దృష్టి పడుతోంది, అష్టమ చంద్రుడి యొక్క దృష్టి దోషం పడుతుందా, సప్తమ చంద్రుడి యొక్క దృష్టి దోషం పడుతుందా, లగ్న చంద్రుడి యొక్క దృష్టి దోషం పడుతుందా, షష్టమ దృష్టి యొక్క దోషంతో చంద్రుడు ఉన్నాడా, పక్కని పాపగ్రహాలైనటువంటి రాహుతో కేతువుతో కలిసినటువంటి చంద్రుడు వల్ల దోషం ఉందని శాస్త్రాలు పరిగణలో తీసుకున్న తర్వాత వాటి యొక్క నెగటివ్ ఎనర్జీస్ ఏమిటి అని చెప్పగలిగే క్వాంటమ్ థియరీ ప్రకారము ఫలానా లగ్నంలో మిథునుల లగ్నంలో వివాహం అయిన తర్వాత అష్టమ స్థితిలో ఉన్నటువంటి శనుడి యొక్క భగవానుడి యొక్క దోషము గాని, నవమ స్థితిలో ఉన్నటువంటి దోషము గాని, కర్కాటక లగ్నములో కనుక పెట్టుకుంటే అష్టమ స్థితిలో ఉన్నటువంటి శని యొక్క దోషము గాని, ఏకాదశ స్థితిలో ఉన్నటువంటి శని శుక్ర భగవానుడు గురు భగవానుడు యొక్క ఏకాదశ ఫలితం చూపిస్తోందా, పక్కనే రవి భగవానుడు ఉన్నాడు. కాబట్టి మూఢమి మౌఢ్యమి అంటారు ఇక్కడ. పైగా రోహిణీ నక్షత్రంలో రవి భగవానుడు ప్రవేశించడంతో గురుడు శుక్రుడు మౌఢ్యమిలో పవర్ జీరో ఉంటుంది. కావున గురుబలము లేనప్పుడు, శుక్రబలము లేనప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి వేద విద్యా పారంగతులైనా, పాటలైనా, ఇంకోటైనా, హోమాలైనా, తర్పణాలైనా ఏమిటి నెగిటివ్ ఎనర్జీ బాడీ మీద చూపిస్తాయి? Every atom go to negative energy goes to the system of ఆత్మ, సోల్ లోపల పనిచేస్తుంది వాళ్ళ మీద, మైండ్ మీద. సోలార్ ఎనర్జీ పైనుంచి కిందకి దిగినప్పుడు సూర్య భగవానుడు అనుగ్రహం చేత మనలో ఉండేటువంటి షట్చక్రాలలో ఉండే యాటమ్ ఎనర్జీ ఏ ఏ గ్రహాలు ఏ ఏ ప్రభావాన్ని షట్చక్రాల్లో చూపిస్తాయి, దానిని అడ్వాన్స్డ్ సిస్టంలో ఎలా కనెక్ట్ చేయాలి, దానికి ఏ పూజ చేస్తే పని జరుగుతుందా అంటే కొంతవరకు సైకలాజికల్ ఎఫెక్టే పూజ అనేది. ఇక్కడ సైన్స్ ఏం చెబుతుందంటే నీ మైండ్ is a power, నీ ఆత్మ is a power, ఈ దేహం అనేటటువంటి power, this is the muscle power. ఈ ప్లానెట్స్ అన్నీ కూడా బాడీలో అంతరంగంలో అంతర్గతంగా నిబిడీకృతమైనటువంటి శక్తిని బయటకు తీసుకువచ్చి ఎంత ఎనర్జీ లెవెల్ మన లగ్నము, పెళ్లి చేసుకునేటువంటి లగ్నము పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి సెంట్రల్ గ్రావిటీ అన్న మధ్యలో ఉండడంతో అక్కడ ముహూర్త బలాలతోటి ఆ లగ్నం మీద పడేటువంటి రాహుకేతువులు దూరంగా ఉండడము, కుజుడు యొక్క దృష్టి లేకుండా పోవడము, శని యొక్క దృష్టి లేకుండా నలిపై చేసుకోవడము, ఎటువంటి మూఢము వెళ్ళిపోయిన తర్వాత 10 రోజుల తర్వాత ముహూర్తము నిర్ణయించుకునుట, రవి భగవానుడు కనుక రాశి మారినప్పుడు సంక్రమణ దోషం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి నెల కూడా 11, 12, 13, 14, 15, 16 తారీఖులో ముహూర్తాలు నిర్ణయించుకోకపోవడం అన్నది చాలా ఉత్తమమైనటువంటి ఫలితమని గత శాస్త్రాలు సిద్ధాంతీకరించి అన్ని శాస్త్రాలు తెలియజేసుకున్నాయి. రాను రాను కూడా శాస్త్రాలలో ఉండేటువంటి నాలెడ్జ్ లేకపోవడం వల్ల పబ్లిక్లో ఉండేటువంటి ప్రతి వ్యక్తిలోనూ అవేర్నెస్ టెక్నాలజీ మీద ఏం జరుగుతుందో అనేటువంటి తెలియనటువంటి విషయాలు తెలుసుకోలేకపోవడం వల్ల కాలక్రమేణా కాలచక్ర గతిలో అందరూ నలిగిపోతున్నాం, పరిగెట్టుకు వెళ్ళిపోతున్నాం. ఈ వివాహ వ్యవస్థ కావచ్చు, పొంతన కావచ్చు, ముహూర్త భాగాలు కావచ్చు, వాటి వాటి ఫలితాలు ఏ రకంగా మని మీద చూపిస్తాయి, దానిని ఎట్లా నలిపే చేసుకోవాలి, వివాహాన్ని కుదుర్చుకునే ముందు నలిపే చేసుకోవలసినటువంటి గ్రహాలు ఏమిటి, వాటిలో ఉండేటువంటి దివ్యమైనటువంటి నెగిటివ్ శక్తులని ఎలా నలిపే చేయాలి అని చెప్పగలిగినది quantum theory of the astrology, advanced system of Nadi జ్యోతిష పరిశోధన కేంద్రం in Amalapuram. My name is MBLN Murthy, advanced system of Nadi astrology. నాడీ భాగంలో ముహూర్త భాగము కావచ్చు, జనన నిర్ణయము కావచ్చు, నక్షత్ర నిర్ణయము కావచ్చు, లగ్న నిర్ణయము కావచ్చు, ముహూర్త నిర్ణయము కావచ్చు, ఏదైనా ఏ నిమిషానికైనా ఏ నిప్తకైనా ఏ డిగ్రీకైనా క్వాంటమ్ థియరీని అడ్వాన్స్డ్ సిస్టంలో ఎప్పటికప్పుడు అప్ టు డేట్ అవుతూ మీకు తెలియజేయాలి అన్న సదుద్దేశంతో కొన్నాళ్ల పాటు, కొన్ని నెలల పాటు ఈ నాడీ జ్యోతిషాన్ని పరిశోధన కోసము, బుక్స్ కోసము, నా ట్రైనింగ్ కోసము, పెద్దల్ని కలుసుకోవడం కోసము కొంత గ్యాప్ ఇవ్వడం జరిగిందని తెలుసుకోవలసిందిగా, నన్ను మన్నించవలసిందిగా కోరుకుంటూ, ఎటువంటి అసౌకర్యానికి కూడా మీరందరూ కూడా కలిగించకూడదని, మీలో యువతరంలో నవ చైతన్యాన్ని మేలు కొలపాలన్నది నా ఉద్దేశము, మా బ్యానర్ యొక్క ఉద్దేశము. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలతోటి I'm very thankful to all. This is the Nadi Astrology in Amalapuram, Konaseema, MBN Narasimhamurthy.